బజార్ చేశా. ఇంట్లో ఒక మేనల్లు బాకీలైనా ఇచ్చుకోలేదు. ఒక మేనకోళ్ళు వచ్చి అడిగినా మేము ఇచ్చుకోలేదు. మేము ఎందుకు ఈ గొడవలని మేము ఏడు పెట్టుకున్నాము, గుట్టుగా పెట్టుకున్నాం. మా బతుకులు బజార్కి అయిపోయి కానీ ఒకటి రూపాయి లేదు.
ఉంది బ్రాంచి. అయితే కొంతమంది మేమైతే ఇక్కడికి రాలేదులేండి. మా ఊరు వాళ్ళు ఇక్కడికి వస్తే ఎందుకమ్మా మీ ఊళ్ళోనే బ్రాంచ్ ఉంది కాబట్టి మీరు అక్కడే వేసుకోండి, మీకు ఏదైనా ట్రాన్సాక్షన్ కావాలన్నా అక్కడే తీసుకోండి, ఇక్కడ దాకా వచ్చే పని లేదమ్మా.
ఇప్పుడు ఈ స్కామ్ అంతా చేసింది ఎవరు?
ఈ స్కామ్ అంతా రమేష్ గారేనండి మెయిన్ పాత్ర.
ఆయనకి ఆయన ఏంది పద అక్కడ
ఆయన మేనేజర్ గారండి దాంట్లో, కురకల్లో దానికి మేనేజర్ గారు, మేనేజర్ గారు అది ఆయన ద్వారాగానే వేసామండి మేము డబ్బు.
కురగల్ మేనేజర్, జీడీసీ బ్యాంక్కి మేనేజర్, కురగల్ మేనేజర్.
ఆయన ఉన్నప్పుడే వేసాం, ఆయన ద్వారాగానే వేసాము.
మీకు రిసిప్ట్లు ఇచ్చినట్టు రిసిప్ట్లు అవన్నీ ఉన్నాయి కదా మీ దగ్గర?
రిసిప్ట్లు ఇదిగోనండి, నెల నెల దీంట్లో వడ్డీ తీసుకుంటున్నట్టు దీంట్లో ఇస్తారండి మాకు. మేము డబ్బులు వేసాం.
ఎంత కట్టారు మీ బ్యాంక్లో?
ముప్పై లక్షలు ముప్పై లక్షలు ప్రెసిడెంట్ చెప్పండి.
ఓకే.
ముప్పై లక్షలు పోయింది. రమే
అడిగారా మరి? అడిగారా?
అడుగుతానికి వచ్చాం. డబ్బులు ఇవ్వాలిగా. ఇప్పుడు డబ్బులు డబ్బుల కోసం వచ్చాం. డబ్బుల కోసం వస్తే లేడు రమేష్ గారు లేడు. అది.
ఎనిమిది లక్షలు ఉన్నాయి. మేము చాకరీ చేసుకొని వేసుకున్నాము. రైతు వారిగా పని పోయేవాళ్ళు కూలికి. ఆ రైతు ఏం చేసేవాడు? ఆ కష్టం ఇచ్చేవాడు, ఈ డబ్బులు నీకు ఇస్తానమ్మా అని మళ్ళీ వడ్డీ కూడా వేసి మాకు ఇచ్చాడు. అట్టాటి మేము ఇంట్లో కుటుంబాలు ఇబ్బంది అయ్యి మేనల్లుడు బాకీలు పాలైపోయి రూపాయి లేక ఏడుతున్నా కూడా మేము ఇవ్వలేదు. ఒకరికిచ్చి ఒకరికి లేదంటారని మా మేనల్లుడు ఉర్రు కూడా వేసుకొని చచ్చిపోయాడు. అయినా కూడా మేము రూపాయి మాకు కష్టం ఇచ్చుకోలేదు. ఒకరికి లేదు ఒకరికి ఇచ్చారు అంటారని మేము ఆ మాట ఇక్కడ దాచుకున్నాం గుట్టుగా, మా పరిస్థితుల కోసం దాచుకున్నాం.
ఎన్ని రోజులు తిరుగుతున్నారు బ్యాంక్ చుట్టూ మీ డబ్బుల కోసం?
మేము ఐదారు రోజులు తిరుగుతున్నాము, గొడవలు గొడవలుగా ఉన్నాయి. డబ్బు కొంచెం తీసుకుందా అని వచ్చా నేను. అసలు
బ్యాంక్ మేనేజర్ ఏమంటున్నారు మరి?
అసలు నాకు ఆ బ్యాంకింగ్ మేనేజర్ లేదు, కనపడలేదు అక్కడ. రమేష్ ఫోన్ చేస్తుంటే అసలు రమేష్ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. మరి రమేష్ కింద పనిచేసే అమ్మాయి ఫోన్ చేస్తుంటే నెట్వర్క్ లేదని చెబుతుంది.
మీరు వచ్చారు, వీళ్ళ దగ్గర మాట్లాడలేదు బ్యాంక్.
వీళ్ళతో మేము జిరాక్స్ తీసి ఇచ్చాము. స్వామి ఏమన్నాడంటే మీది గవర్నమెంట్ దేను, మీకు న్యాయం జరిగిద్దని మా జిరాక్స్ తీసుకొని ఇక్కడ డబ్బు మా ఏమన్నా అని ఇక్కడ ఏమీ లేవు మాయి. అది.
స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు మీరు?
మేము స్టేషన్ కాడికి ఇప్పుడు ఈ మేడమే ఇచ్చింది అంటున్నారు.
మీరేం వెళ్ళలేదా స్టేషన్?
నేను వెళ్ళలేదు, ఇక అందరు కలిసి అందరు ఇచ్చారు కదా.
ఏమన్నా?
నిన్న నేను లేను, వీళ్ళు ఇచ్చారంట స్టేషన్లో. నేను ఈ రోజు వచ్చాను ఇంకా.
సరే, కొంతమంది.